నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని మాజీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. బాగా చదువుకొని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పిస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి ప్రాథమిక పాఠశాల ఆవరణంలో దాత కూర రాజేందర్ రెడ్డి సహకారంతో విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని చెప్పారు. తాను చిన్నప్పటి నుంచి బాగా చదువుకుని ఈ స్థాయికి చేరుకున్నట్లు గుర్తు చేశారు. పాఠశాలకు, గ్రామానికి సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. పాఠశాల అభివృద్ధి కోసం ఏ అవసరం వచ్చినా తాను ముందు వరుసలో ఉంటానని చెప్పారు. విద్యార్థులు, యువకులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, వాటి వల్ల జీవితాలు తలకిందులవుతాయన్నారు. కార్యక్రమంలో S I Saif Ali, B R S party senior నాయకులు కూర మధుసూదన్ రెడ్డి, భూపతి రెడ్డి, కమలాకర్ చారి, ఉపాధ్యాయులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సమాజంలో ఒక హుందాగా, గౌరవంగా, ఒక విలువతో బతకాలి అంటే అది చదువు ద్వారానే సాధ్యం. గతంలో లాగా ఇప్పుడు కులాలు మతాలను అంతరించిపోయినాయి, అందరూ సమానమే. ఇప్పుడు ఎవరు గొప్ప? బాగా చదువుకున్నాడు గొప్ప. చదువుకున్నోడికే సమాజం గౌరవించాలి, చదువుకుంటేనే సమాజంలో గుర్తింపు. కాబట్టి మీరు కూడా ఆ పిల్లలకు అదొక